అంబేద్కర్ నగర్లో ఉండబడిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రం తరపు నుంచి ఏదైతే ఈ ఎండకు ఉపాధి హామీ కూలీలు కానీ, మార్కెట్ యార్డ్లో ఉండబడిన కూలీలు కానీ, ఎవరైనా సరే ఈ ఎండాకాలం ఈ కార్యక్రమం హెల్త్ డిపార్ట్మెంట్ వారు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవడం జరిగింది. దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు ఇది వాడకూడదని కూడా వారు చెప్తా ఉన్నారు. మీరు బీపీ, షుగర్ ఉన్న వారు ఇది వాడకుండా, బీపీ, షుగర్ ఉన్నట్టయితే ప్రైమరీ హెల్త్ సెంటర్ మంచిగా ఉంది ఇక్కడ జేజే నగర్లో, మేము మార్కెట్ పక్కనే, అసలు అంబేద్కర్ నగర్లో మార్కెట్ పక్కనే ఉంది. అందుబాటులో డాక్టర్ ఉంది, సిహెచ్ఓ గారు ఉన్నారు, అందరూ స్టాఫ్ ఉన్నది. దయచేసి మీరు అది చూయించుకుంటేనే బాగుంటుంది. ఎవరికైతే బీపీ, షుగర్ లేదో వాళ్ళు ఈ ప్యాకెట్ ద్వారా ఎట్లా వాడాలనో నరసింహ గారు, సిహెచ్ఓ గారు చెప్పారు. ఆ విధంగా ఇది వాడి ఈ 11 to 4, 11 నుంచి 4 గంటల మధ్యన ఈ ఎండ ఉన్న తీవ్రత ఉన్నది కాబట్టి, ఇంకో నెల రోజులు ఇదే ఉంటుంది కాబట్టి, మీరు ఆ టైంలో ఎండలో తిరగకుండా వారు చెప్పిన విధంగా ఒక ప్యాకెట్ ఒక రోజు మొత్తం వాడితే కొంత ఆరోగ్యానికి మంచిగా ఉంటుందని కూడా వాళ్ళు హెల్త్ డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది. దీంతో వచ్చే సమస్యలు కూడా చెప్పారు. దీన్ని వారి సూచనల ప్రకారం వారు చెప్పిన విధంగా దీన్ని వాడి మీరు ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి ఎండాకాలం నెల రోజుల పాటు అని కూడా ఒకసారి తెలియపరుస్తున్నాను. ఎవరికైతే ఆరోగ్య సమస్యలు పక్కనే మార్కెట్ పక్కనే ఉంది కాబట్టి మీరు చూపించుకోండి. ఏదైనా ఇబ్బంది ఉన్న సమస్యలు మా దృష్టికి తీసుకొస్తే మేము కూడా డాక్టర్ గారితో మాట్లాడతాం. ఈ సమస్యలు ఏదైనా పరిష్కారం చేస్తాం.